Hello hi besties. ఈ వీడియో అయితే నేనైతే మా బాబుకి వ్యాక్సిన్ అయితే వేయించడానికి వెళ్ళాను. అది జూలై 30th మా అక్క వాళ్ళ బాబు బర్త్డే అయితే అక్కడికి వెళ్ళేసి నేనైతే వ్యాక్సిన్ కోసం అయితే వెళ్ళాను.
తీసుకున్నారా అది? మన కార్డు కింద తను పక్కన ఆధార్ కార్డు కాదు.
ఏ వ్యాక్సిన్ అని అనుకుంటున్నారా?
అవునా?
అది జేఈ వ్యాక్సిన్, మెదడు వాపు వ్యాక్సిన్.
అమ్ములు నువ్వు వేయించుకుంటాడు.
ఇప్పుడు ఈ ఇయర్ మాత్రమే అదైతే మనకి అందుబాటులోకి వచ్చిందండి. ఎక్కడైనా గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ మన తెలంగాణలో అయితే మాత్రం ఎక్కడైనా గవర్నమెంట్ హాస్పిటల్స్ అయితే పంచాయతీ ఆఫీసుల్లో కూడా వేస్తున్నారు.
ఎవర్రా తమ్ముడు?
సో మనకి 9 నెలల నుంచి 15 సంవత్సరాల వరకు ఉన్న పిల్లలకి తప్పనిసరిగా ఈ వ్యాక్సినేషన్ అయితే వేయించండి.
వీడు చిన్నోడే.
మెదడువాపు అనేది రాకుండా ఉంటుంది.
అంటే హైట్ని బట్టి వాళ్ళు వీడికి 2.5 కూడా లేదు ఇంకా.
సో ఇదంటే యాక్చువల్గా పుట్టిన తర్వాత 2 టైమ్స్ అయితే వేయించాలండి.
ఇంకొక నెల గడిస్తే 2.5 సంవత్సరం అయింది.
ఫస్ట్ టైం అయితే లేదు. సో లాస్ట్ ఇయర్ అవైలబిలిటీ లేదు కాబట్టి ఈ ఇయర్ అయితే వ్యాక్సిన్ అందుబాటులో ఉందని ప్రతి ఒక్కరు కూడా వేయించుకుంటున్నారు. సో నేను ఇంకా అలా అయితే మా అక్క వాళ్ళ బాబు బర్త్డేకి వెళ్తే అక్కడ తర్వాత రోజు అయితే మళ్ళీ వ్యాక్సిన్ అయితే వేయించుకున్నాను.
ఓ ఎండ నాన్న, ఇటు పద, నీడకి పద, నీడకి.
అక్కడ ఈ తెలంగాణలో అయితే దవాఖాన అంటారు కదా, అలాగా అక్కడికి అయితే తీసుకెళ్ళాను. మేడంకి ఫోన్ చేస్తే 12 కలా రమ్మంది. సో మేమైతే అక్కడికి వెళ్ళాము, అంటే ఇంటి పక్కనేలే. సో అలా తీసుకెళ్ళిన తర్వాత అక్కడైతే చాలామంది ఉన్నారు. కొంతసేపు వెయిట్ చేసిన తర్వాత మమ్మల్ని అయితే లోపలికి పిలిచారు. లోపలికి పిలిచిన తర్వాత ఏంటంటే ముందే వెయిట్ చూసుకుంటాము అని అడుగుతున్నారు మా అక్క వాళ్ళ పిల్లలు. ప్లస్ మా బాబుకి కూడా చూడలేదు. సో వీడైతే పాలు మానేసిన తర్వాత 1 కేజీ అయితే పెరిగాడు, 15 కేజీలు అయితే ఉన్నాడు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత మా అమ్ములు అయితే పెరిగింది. మా అమ్ములుకి 7 ఇయర్స్, బట్ ఆ అమ్మాయి అయితే 18 కేజెస్ మాత్రమే ఉంది. ఇది చాలా అసలు అమ్మాయిలు అయితే సరిగా తినరు కదా.
ఇది జరగమ్మ, నేను చూస్తా, నేను చూస్తా.
సో ఇంకా అలా అయితే వెయిట్ చూసుకున్న తర్వాత మేమైతే ఇంకా ఆవిడ అందులోపు Nurse అయితే పిలిచింది వ్యాక్సిన్ వేయించడానికి రెడీ అయిందని.
45 kgs, 45 kgs.
ఇంకా నేను మా అక్క అందరం అయితే లోపలికైతే వెళ్ళాము. నేను అక్కడ చైర్లో కూర్చుని వీడు మా బాబుగాడు ఏమంటున్నాడంటే అమ్ములుకి వేయించు, అమ్ములుకి వేయించండి, నాకు కాదు నాకు వద్దు అని అంటున్నాడు. నీకు కాదులే అమ్ములుకి అని చెప్తా సర్ది చెప్తా వ్యాక్సిన్ అయితే వేయించాను. కొంచెం 5 and 6 years తర్వాత వాళ్ళకి మాత్రం చేతికైతే వేస్తున్నారు. వీడు చిన్నపిల్లోడు అంటే 2.5 ఇయరే కాబట్టి వీడికైతే తొడకైతే వేశారండి. అప్పుడైతే కొంచెం ఏడ్చాడు వేసేటప్పుడు. ఆ నర్స్ అంటే తెలిసిన ఆవిడే కాబట్టి మనకి ఎప్పుడు కూడా ఫేవర్గానే చేస్తుంది, ఇబ్బంది ఏం లేకుండా. మీరు కూడా మర్చిపోకుండా అయితే వ్యాక్సిన్ అయితే వేయించండి. అలా అబ్బా ఒక్క సెకండ్లో వేసేసింది. వాడైతే కేవ్ అన్నాడు పాపం. ఇంకా వాడు పిల్లలు ఎవరైనా అంతే కదా. Thank you అండి. వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి. Thank you.